Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా మనకి సంక్రాంతి అనగానే పిండి వంటలు అయితే గుర్తుకొస్తాయి అనమాట. ఆంధ్ర తెలంగాణ స్పెషల్ సంక్రాంతికి చేసుకునే అరిసెలు అనమాట. పర్ఫెక్ట్ కొలతలతో అండ్ పొంగుతూ మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేలాగా ఎలా రావాలనేది చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ కాకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చూపించిన విధంగా కొలతలు అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు, ఓకేనా? అండ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అదే అందులో ఎక్స్పెషల్గా ఇంకా అరిసెలు అనమాట. లేట్ చేయకుండా ప్రాసెస్ అంటే చూద్దామా మరి. ఇంకా ఇక్కడ అరిసెల కోసం అయితే నేను రేషన్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను అనమాట. రేషన్ బియ్యం అంటే సన్న బియ్యం కాదు, లడ్డు బియ్యంనే తీసుకోవాలి. లడ్డు బియ్యం అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అంటే అరిసెలు కూడా బాగా వస్తాయి అనమాట, ఓకేనా? సన్న బియ్యం తీసుకుంటే అంత బాగా రావు. పర్ఫెక్ట్ కొలతలు అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఓకేనా? రైస్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను అనమాట. ఇవి ముందుగానే చెరిగి పెట్టుకున్నాను. ఇందులో మట్టి బిడ్డలు మెరుగులు ఉంటాయి కదా, అవి అయితే ఏరేసుకొని ఒకసారి చెరిగి రెండు సార్లు అయితే వాష్ చేస్తున్నాను. ఇక్కడ రెండు సార్లు వాష్ చేసి మినిమము ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అయితే నానాలన్నమాట. మీరు నైట్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ నానబెట్టుకోండి, మార్నింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే నైట్ నానబెట్టుకోండి, ఓకేనా? టెన్ ట్వెల్వ్ అవర్స్ నానితే సరిపోతాయి అనమాట. చూడండి ఇక్కడ నేను మార్నింగ్ నానబెట్టాను, నైట్ కల్లా చక్కగా నానిపోయినాయి అనమాట. బియ్యం అనేది twelve hours ten to ten twelve hours అయితే నానబెట్టాను అనమాట, ఓకేనా? ఇంకా మళ్ళీ ఒకసారి రెండు సార్లు ఫ్రెష్ కడుక్కొని ఇలా గాలించుకోవాలన్నమాట బియ్యంని. ఎందుకంటే రాళ్ళు ఉంటాయి కదా, మనం అరిసెలు చేసినప్పుడు డైరెక్ట్గా మనము పిండి పట్టించినప్పుడు అందులో రాళ్ళు వచ్చి నోటికి తగులుతూ ఉంటుంది, బాగుండదు అనమాట. మన సేఫ్టీ కోసం అయితే మనము ఇలా బియ్యం అయితే గాలించుకోవాలన్నమాట. నాకైతే ఏమి రాలేదు ఇసుక అనేది, ఓకేనా? ఇంకా తర్వాత కడుక్కున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని, అట్లే చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఈ గిన్నెలో అయితే వడగట్టుకోండి. గిన్నె లేని వాళ్ళైతే బకెట్కి చున్నీనో క్లాత్ కట్టేసుకొని దాంట్లో వడగట్టుకొని నీళ్ళన్నీ పోయిందాకా చూసుకొని తర్వాత అయితే వీటిని మనము మిల్లుకైనా వేయచ్చు, లేదా మనం మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, వాటర్ అనేది మొత్తము అందులో నుంచి అయితే పీల్చుకున్నాయి అనమాట. కొంచెం తడిగా ఉండాలి బియ్యము. మనం మిక్సీలో వేసుకున్న వాళ్ళైతే మొత్తం ఆ వాటర్ అనేది లేకుండా చూసుకోవాలి. ఇక్కడ కొన్ని బియ్యం కాబట్టి నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను చూడండి. అలాగే మిక్సీలో వేసుకునేటప్పుడు బియ్యం అనేది నిండుగా వేసుకోకూడదు, సగమే వేసుకోవాలి. ఎందుకంటే తడిపిండి కాబట్టి పట్టేటప్పుడు మిక్సీ కూడా ఖరాబ్ అవుతుంది. జాగ్రత్తగా చూసుకొని పట్టుకోండి, ఓకేనా? ఇక్కడ నేనైతే సగం సగం అయితే వేస్తున్నాను అనమాట మిక్సీ. అండ్ హాఫ్ కేజీ కాబట్టి నేను మిల్లుకి వెళ్ళి పట్టేయలేదు. కేజీ చేసే వాళ్ళైతే కంపల్సరీగా వెళ్ళి పట్టించుకోండి, ఎందుకంటే మిక్సీలో ఎంతసేపు అని పడతాం మనము, ఓకేనా? ఇక్కడైతే నేను రెండుసార్లు మిక్సీ అయితే వేసేసిన, మొత్తం ఒకేసారి పట్టి పెట్టుకున్నాను అనమాట. ఇక జల్లించుకోవాలి మొత్తము పిండి పట్టిన తర్వాత. ఎందుకు జల్లించుకోవాలంటే మనకి పిండి అనేది ఉండలు లేకుండా సాఫ్ట్గా రావాలి, అంటే అరిసెలు కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ విధంగా అయితే జల్లించుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా, ఓకేనా? ఇది చూడండి మొత్తం అయితే జల్లించుకున్న పిండిని అనేది మనకి రవ్వ రవ్వ అనేది వస్తుంది అనమాట. అదే ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టి మనమైతే వేసేసుకోవాలి. ఓకేనా? మొత్తం పట్టిన తర్వాత రవ్వనంతా మళ్ళీ మిక్సీ పట్టి మళ్ళీ జల్లించుకుంటున్నాను. దాంట్లో వచ్చిన లాస్ట్లో వచ్చిన రవ్వను మాత్రము పట్టుకొని ఒకేసారి డైరెక్ట్ పిండిలో వేసుకోవచ్చు అనమాట. చాలామందికి ఏంటంటే అక్కడక్కడ రవ్వ రవ్వలాగా తగిలితే బాగా అనిపిస్తుంది అనమాట అరిసెలు. ఓకేనా? ఇంకా మొత్తానికి అయితే పిండి పట్టేసి మళ్ళీ అందులో వేసేసిన ఈ విధంగా అయితే పిండిని అయితే అణుచుకోవాలన్నమాట. అణుచుకుంటే తడి అనేది పోకుండా ఉంటుంది. అలాగే దానిపైన ఒక ప్లేట్ కప్పండి.
ఇంకా పిండి అయితే పట్టేసి పక్కన పెట్టిన అనమాట. మనకి ఇంకా అరిసెల కోసం అయితే ఇలాచీ అండ్ బెల్లం అయితే తీసుకొచ్చాను అనమాట. ఇలాచీని అయితే ఇలా దంచుకుంటున్నాను కవర్లోనే అండ్ పూరీల కోలతోటి మెత్తగా దంచుకుంటున్నాను. ఇలాచీ వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఇంకా పాకం కోసం అయితే బెల్లం అయితే హాఫ్ కేజీ తీసుకొచ్చాను. మీకు కొలతల ప్రకారంగా అయితే చెప్తాను చూడండి. రెండు కేజీలకైతే కేజీన్నర బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే కేజీ వేసుకోవాలనుకున్న వాళ్ళైతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ లేదా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ స్వీట్ ఎక్కువ తిన్న వాళ్ళు. ఓకేనా? ఇక్కడ నేను పావు కిలోకి అయితే మూడు వందల గ్రాములు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా? అలాగే బెల్లం అనేది ఈ విధంగా రెడ్ కలర్లో మెత్తగా ఉండేలాగా చూసుకోండి. అదైతే టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలాంటి బెల్లము ఉంటే తీసుకొచ్చుకోండి. ఓకేనా? ఇక్కడ మొత్తం అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఒక గిన్నె తీసేసుకొని అందులోకైతే ఈ బెల్లాన్ని వేసుకుంటున్నాను అనమాట. చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇంకా బెల్లం అంతా ఒక గిన్నెలోకి వేసుకొని అండ్ అలాగే ఇందులో కొంచెము పాకం పట్టేటప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అండ్ చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ అయితే పోస్తున్నాను, ఎక్కువ కూడా పోయొద్దు, జస్ట్ ఆ బెల్లం కరగడానికి. అండ్ అలాగే డైరెక్ట్గా పెడితే మాడిపోతుంది అని చెప్పేసి కొంచెం లైట్గా వేసుకున్నాను వాటర్. ఇంకా పాకం అయితే ప్రిపేర్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బెల్లం ఉన్నది కదా, ఈ గిన్నెనైతే స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. బెల్లం అయితే మెల్లగా కరిగిపోతూ ఉంటుంది చూడండి. అలాగే ఇలా కలపడం వల్ల తొందరగా కరిగిపోయి పాకం అనేది తొందరగా వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకి బెల్లం అయితే కరగడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. అలాగే మనకు పాకం పట్టడానికి ఒక గిన్నెలో అయితే వాటర్ అయితే తీసుకోండి. ఇక్కడైతే బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది చూడండి. ఇక మనకు పాకం అనేది అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. చాలామంది మిస్టేక్ చేసేది ఇక్కడే చూడండి, మనకు కరిగిపోయింది. ఇలా వాటర్లో ఒక చుక్క మనం పాకం తీసేస్తే దగ్గరికి వస్తే పాకం పోయినట్టు. ఇక్కడైతే ఇంకా కాలేదు, మనకి రాలేదనమాట. అలాగే మీకు పాకం వచ్చింది అని తెలవడానికి ఎలా అంటే ఇలా నురగ నురగ వచ్చి స్మెల్ వస్తుంది అనమాట. మంచి స్మెల్ వచ్చినప్పుడు మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ మనం టెస్ట్ చేస్తూనే ఉండాలన్నమాట. ఎప్పుడు వస్తుందో చెప్పలేము కదా, బెల్లం పాకం అనేది తొందరగా వస్తుంది అనమాట. చూడండి, మనకు బెల్లం అయితే కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. మనకు పాకం వచ్చేటప్పటికి మనం స్టార్టింగ్లో ఉన్నదానికి ఇప్పటికి చేంజ్ అయిపోయింది కదా చూడండి. ఇక్కడైతే పర్ఫెక్ట్గా అయితే అయిపోయింది అనమాట. పాకం అయితే వచ్చేసింది. మనం గిన్నెలో వాటర్లో వేసుకోగానే కొద్దిగా దగ్గరికి అనగానే ముద్ద ముద్దగా అవుతుంది అనమాట. అలా వస్తే సరిపోద్ది. ఇక స్టవ్ ఆన్ చేసేసుకొని గిన్నెనైతే దించేసి ఇలాచీ ఫ్లేవర్ అయితే వేసేసిన అనమాట. వేసేసి ఇక తడి బియ్యం పిండి అయితే వేస్తున్నాను చూడండి. ఇలా ఇలా తాల్చుకుంటూ వేయాలి పిండిని అనేది, ఉండలు లేకుండా స్పీడ్ స్పీడ్గా కలపాలన్నమాట. ఈ కలిపేటప్పుడు అయితే కంపల్సరీగా టూ are three members అయితే ఉండాలి. ఒకరు గిన్నె పట్టుకోవడానికి, ఒకరు కలపడానికి, ఒకరు పిండి పోయడానికి అనమాట. చూడండి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఎంత స్పీడ్గా కలిపితే అంత పిండి పడుతుంది అనమాట మనకి. అండ్ పిండి కలిపే విధానం కూడా ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. చూడండి ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే సరిపోయిందనమాట. ఇక పిండి అనేది మనకి ఇలా జారుతూ ఉండాలన్నమాట. మనకి కట్టెకి ఇలా తేలి ఆడుతూ ఉంటే అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి అనేది. చూడండి మనకి పర్ఫెక్ట్గా అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా చేసేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. చాలామంది అయితే అరిసెలు అనగానే వేరే వాళ్ళని తీసుకొచ్చి అయితే పాకం పట్టడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి బతిలాడాల్సి వస్తుంది. అలా కాకుండా మనమే ఒకసారి ట్రై చేస్తే వస్తే పోయింది, లేకపోతే లేదు. ఒక్కసారి పోతుంది కానీ అన్నిసార్లు పోదు కదా. ప్రయత్నం అయితే చేయండి కంపల్సరీగా నేను చూపించిన విధంగా. ఇంకా మొత్తానికైతే వస్తుందో రాదా అయితే చెక్ చేసి మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదా ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి, ఓకేనా. ఇలా పైనుంచి ఆయిల్ వేసుకొని అప్లై చేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని, అలాగే మనకి చేతికి ఆయిల్ పెట్టుకోవాలి కదా, కొంచెం అయితే ఒక బౌల్లో తీసేసుకోండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న పాకం పట్టిన పిండి ఉంది కదా, ఇదైతే కొంచెం కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం ఇలా అప్పల్లాగా అయితే చేసుకోవాలి. అలాగే మూత అయితే పెట్టేసుకోండి పిండి మీద ఆరిపోకుండా, ఓకేనా. ఇక ఆయిల్ ఫ్రైగా వేడి కాగానే ఆయిల్లో మనము అరిసేయగానే ఇలా తేలి రావాలన్నమాట. తేలి వస్తే మంచిగా వచ్చినట్టు, ఓకేనా. అలాగే మనకి అరిసె పైన ఇలా మచ్చలు మచ్చలు వస్తాయి కదా, అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట, ఓకేనా. చూడండి ఎంత బాగా వచ్చాయో మీకు చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇంకా ఒకేసారి అయితే మూడు అయితే చేసి పెట్టుకున్నాను. అండ్ ఈ విధంగా చేయడం వల్ల చా టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకోటి ఇంకో ట్రిక్ ఏంటంటే మనము అరిసె చేసేటప్పుడు పిండిని చేతిలోకి తీసుకుంటాం కదా, అది అనేది ఒక నాలుగైదు సార్లు ఇలా గట్టిగా ప్రెస్ చేసి అంటే కలుపుతూ చేసినాం అనుకో మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అరిసె. ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కానీ అక్కడ పిండి అనేది చేతిలోకి తీసుకొని ఒక రెండు మూడు సార్లు గట్టిగా పిసికి, నేను చూపించిన విధంగా చేతిలో రెండు మూడు సార్లు ఇలా గట్టిగా చేతితో పిసికిన తర్వాత అరిసె చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి మీకు నాకైతే ఇక్కడ పైన మరకలు అనేది కనిపిస్తుంది, మీకు క్లారిటీ కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. విధంగా మొత్తం అయితే డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. చూడండి అరిసెలు కాలడం చాలా ఈజీ. ఈ అప్పకైతే వచ్చాయి చూడండి మనకి మరకలు అనేది. ఇలా వస్తే అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు, మందం కావాలంటే మందంగా చేసుకోవచ్చు. అరిసెలు అనేది మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది అనమాట, ఓకేనా. చూడండి మనకి అరిసెలు అనేది పర్ఫెక్ట్గా అయిపోయాయి. మొత్తానికైతే అరిసెలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా అండ్ ఎంత బాగా వచ్చాయో పర్ఫెక్ట్గా. ఇక్కడైతే మీకు ఒకటి తుంపి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయో పర్ఫెక్ట్గా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.